తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను యాంకర్ సిరి. సామాన్యులకి ఊరటనిస్తూ జీఎస్టీ కౌన్సిల్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అది మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు నాలుగు స్లాబులుగా ఉన్న జీఎస్టీ స్లాబ్స్ని రెండిటికి కుదించింది. ఇది ఖచ్చితంగా సామాన్యులకి మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు రెగ్యులర్ లైఫ్లో, మన రొటీన్ లైఫ్లో ఉన్న ధరలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. సామాన్యులను ఉద్దేశించి మాత్రమే వాళ్ళకన్నీ అందుబాటులో ఉంచాలన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇంతకు ముందు ఉన్న నాలుగు స్లాబ్స్ పోయి ఇప్పుడు కేవలం ఐదు శాతం అలాగే పద్దెనిమిది శాతం స్లాబ్స్ మాత్రమే మనకి అందుబాటులో ఉన్నాయి. ఇంతకుముందు ఐదు శాతం పద్దెనిమిదితో పాటు పన్నెండు అలాగే ఇరవై ఎనిమిది శాతం స్లాబ్స్ అనేవి నాలుగు ఉండేవి. సో ఈసారి రెండు స్లాబ్స్లకి కుదించింది. రెండు రెండుతో పాటు నలభై శాతం స్లాబ్ కూడా ఒకటి వచ్చింది. అదేంటంటే లగ్జరీ థింగ్స్కి సంబంధించి ఆ స్లాబ్ అనే విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో చాలామందికి ఈ స్లాబ్స్ విషయంలో అంటే ఏ ఏ ధరలు ఎంత మొత్తంలో తగ్గుతాయి అనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. దీని గురించి అందరూ ఆరా తీస్తున్నారు. సో ఈ వీడియోలో ఎన్నో కొన్ని థింగ్స్ మీద ఎలాంటి ప్రైస్ ఉంది అంటే పాత ప్రైస్ ఏంటి, కొత్త ప్రైస్ ఏంటి, ఎంత తగ్గింది, మనకేం ఎంత బెనిఫిట్ అవుతుంది మంత్లీ అనేది ఒక్కసారి చిన్న అనాలిసిస్ చూద్దాము. మనకి రీసెంట్గా కొన్ని ప్రైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక చార్ట్లో చూద్దాం మనం ఇక్కడ. సో ఇది మనకి దేని మీద ఎంత తగ్గుతుంది, ఇది పాత ధర అలాగే ఇది కొత్త ధర. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ Dove hair fall shampoo three forty లీటర్స్ది పెద్ద బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ది ఆ బాటిల్ది మిల్లీ లీటర్ది ఇంతకుముందు నాలుగు వందల తొంభై రూపాయలుగా ఉండేది. ఇప్పుడు దాని ధర మనకి ఇది ఐదు పర్సెంట్ స్లాబ్లోకి వస్తాయి. ఇవన్నీ థింగ్స్ కూడా డైలీ రొటీన్కి సంబంధించిన థింగ్స్ కాబట్టి ఇవన్నీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి చెందినవి, కొన్ని పద్దెనిమిది శాతం స్లాబ్కి కూడా చెందినవి. సో దేని దేని మీద ఎంత ధర తగ్గుతుంది అంటే ఈ డవ్ షాంపూకి సంబంధించి ఇంతకుముందు నాలుగు వందల తొంభై రూపాయలుగా ఉండేది ప్రైస్, ఇప్పుడు అది మనకి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకు వస్తుంది. అంటే దీని మీద యాభై ఐదు రూపాయలు తగ్గిందనమాట ధర. అలాగే Clinic Plus shampoo three fifty five మిల్లీలీటర్స్ది అది త్రీ నైంటీ త్రీ ఉండేది, ఇప్పుడు త్రీ ఫార్టీకి వస్తుంది మనకి. ఇక్కడ కూడా ఇంచుమించు మనకి ఫిఫ్టీ త్రీ రూపీస్ అలా తగ్గింది, ఫిఫ్టీ రూపీస్ అలా. సో ఇక్కడ సన్ సిల్క్ షాంపూ నాలుగు వందల ముప్పై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల డెబ్బైకి వచ్చింది. అంటే మొత్తంగా మనకి అది అరవై రూపాయలు తగ్గింది, బాగానే తగ్గింది. ఇక్కడ మనకి డవ్ సీరం చూడొచ్చు మనం. ఇది సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అనేది మనకి ఇంతకుముందు ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చేది, ఇప్పుడు ఫార్టీ రూపీస్ అంటే ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ రూపీస్ తగ్గింది, ఫైవ్ పర్సెంట్ కాదు sorry. And Lifebuoy soap ఇంతకుముందు సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఉండేది పెద్దది, ఇప్పుడు సిక్స్టీ రూపీస్కి వస్తుంది, ఎయిట్ రూపీస్ తగ్గింది.
ఇక్కడ Lux soap seventy five grams Lux soap ninety six rupees ఉండేది, ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. అలాగే టూత్ పేస్ట్, మెయిన్గా మనందరికీ మార్నింగ్ లేవగానే అవసరమయ్యే నిత్య అవసరం toothpaste. So toothpaste one fifty grams పెద్దది వన్ ఫార్టీ ఫైవ్ ఉండేది, వన్ ట్వంటీ నైన్ రూపీస్కి ఇప్పుడు వస్తుంది. అంటే మనకి మొత్తంగా దీనికి సంబంధించి ఒక పదహారు రూపాయలు అయితే తగ్గడం జరిగింది. అలాగే Lakme nine two five compact అనేది ఇంతకుముందు మనకి సిక్స్ సెవెంటీ ఫైవ్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ నైంటీ నైన్కే వస్తుంది. అంటే సెవెంటీ సిక్స్ రూపీస్ ఇది భారీగా తగ్గిందని చెప్పుకోవాలి, ఇది కాంపాక్ట్ అనేది. సో అలాగే కెచప్ ఒక eight fifty grams Kissan ketchup అనేది హండ్రెడ్ రూపీస్ది ఇప్పుడు నైంటీ త్రీ రూపీస్కి వస్తుంది. అలాగే chocolate two hundred grams chocolate one thirty ఉండేది, ఇంతకుముందు వన్ టెన్కి వస్తుంది ఇప్పుడు. So Horlicks women plus four hundred grams bottle three twenty ఉండేది, టూ ఎయిటీ ఫోర్కి వస్తుంది. So finally Bru coffee seventy five grams morning లేవగానే అందరికీ టీ ఆర్ కాఫీ తాగే అలవాటు ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది కూడా రొటీన్ లైఫ్లో భాగమే. త్రీ హండ్రెడ్ ఉండేది టూ సెవెంటీకి వస్తుంది, అంటే ముప్పై రూపాయలు తగ్గింది. సో ఈ మొత్తంలో అంటే మనం రోజువారీ వాడే వస్తువుల్లో, రోజు కొనే వస్తువుల్లో, మనకి రెగ్యులర్ లైఫ్లో అలవా అవసరమైన వస్తువులన్నిటి మీద కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక టెన్ రూపీస్ నుంచి మొదలుకొని ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ వరకు చాలా చేంజెస్ వచ్చాయి, తగ్గాయి. సో దీని మొత్తంగా మనం ఒక చిన్న క్యాలిక్యులేషన్ వేసుకుంటే కనుక మీరు ఒకవేళ మంత్లీ ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ సరుకులు ఏవైనా ఇంట్లోకి పర్చేస్ చేయాలి అని అనుకుంటే కనుక, చేస్తారు అని అనుకుంటే కనుక దాని మీద మేబీ ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ వరకు మీకు బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ మనకి ఈ చాట్ చూసినాక మనకు ఒక ఐడియా వస్తుంది. సో దీనివల్ల ఆ ప్లేస్లో మీరు ఏదైనా వేరే బిల్ కట్టుకోవడమో లేకపోతే ఇంకా దాన్ని దేనికైనా వాడుకోవడమో అలా చేయొచ్చు. అది కూడా చిన్న ఊరటనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది మంత్ ఎండ్కి వచ్చేసరికల్లా కూడా ఈ five hundred thousand rupees or fifteen hundred ఇలాంటి లేక కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సో ఇంత మొత్తంలో మనకి అంటే ఇది చెప్పలేము, మనం తీసుకునే సరుకుల బట్టి మనం అంతా అంచనా వేస్తున్నాం అంతే, చెప్పలేము. మీకు సరుకులు ఒకవేళ ఎక్కువగా లిస్ట్ ఉండి ఎక్కువ పెద్ద మొత్తంలో అయితే మీకు పెద్ద మొత్తంలోనే మనీ సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ సామాన్యులకి మామూలుగా రోజువారీ కొనే వస్తువుల మీద తగ్గింపు అదే కాకుండా ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా జీరో శాతం పన్ను చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ ఇన్సూరెన్స్కి సంబంధించి అందరికీ అది నిజంగా చాలా మంచి నీడ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దాని మీదనే మంత్లీ మంత్లీ ఎక్కువగా మేము పే చేస్తున్నాము, జిఎస్టీ మనీ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది ఫీల్ అయ్యేవాళ్ళు. బట్ ఇప్పుడు అవసరం లేదు, మీరు ఎంత ఇన్సూరెన్స్ పే చేస్తారో అంతే పే చేస్తే చాలు. సో that ఈ చార్ట్ ప్రకారం అయితే మనకి మీరు ఎంత సరుకులు తీసుకుంటారో దాంట్లో పెద్ద మొత్తమే మనకి మంత్లీ మన ఒక బడ్జెట్లో అయితే మనీ మిగిలేలానే కనిపిస్తుంది. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఈ రేట్స్ తెలుసుకున్నాక మీ బడ్జెట్ మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.